నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. Social మీడియాలో ఇవాళ ఎక్కడ చూసినా కూడా hashtag you versus Punch ప్రభాకర్గా అయితే నడుస్తుంది. ఏంటంటే వాళ్ళ వ్యక్తిగత ఆరోపణలు అనుకోండి, లేకుంటే సిద్ధాంతంగా రకరకాలుగా జరుగుతుంది. అయితే పూర్తిగా పంచ్ ప్రభాకర్ అనేటువంటి వ్యక్తి అసలు అరెస్ట్ అవుతాడా, అరెస్ట్ కాడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇవాళ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులైనటువంటి డాక్టర్ లైన్ kotha RavindraBabu గారు అయితే మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, గతంలో ఎస్సీల్ని దారుణంగా దుర్భాషలాడాడు పంచ్ ప్రభాకర్ అనేటువంటి వ్యక్తి. తర్వాత కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని కూడా దుర్భాషలాడాడు. ఆ వీడియోలు ఇవాళ చక్కర్లు కొడుతున్నాయి. ఇంకా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆ రోజున బాబు గారు, ఇవాళ ముఖ్యమంత్రి, ఆయన సతీమణిని కావచ్చు, నారా లోకేష్ గారిని కావచ్చు, అసలు పవన్ కళ్యాణ్ గారిని అయితే అన్న మాట అనుకుంటా యాభై మాటలు రోజుకు ఒక యాభై మాటలు అంటూ వస్తున్నాడు పంచ్ ప్రభాకర్ అనేటువంటి వ్యక్తి. అయితే ఈ మధ్యకాలంలో భాస్కర్ అనేటువంటి ఒక ఎన్ఆర్ఐని ఈ యొక్క కూటమి ప్రభుత్వం అనుకోవచ్చు, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ అయితే చేసింది. ఇవాళ నా స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే సార్, ఇటువంటి వ్యక్తులు ఎవరైనా సరే విదేశాల్లో ఉండే, అయితే యూకే కావచ్చు, లేకుండా ఉంటే యూఎస్ కావచ్చు, ఎక్కడైనా సరే బయట ఉండి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని అపహాస్యం పరిచే విధంగా, లేకుండా ఉంటే భారతదేశాన్ని అపహాస్యం చేసే విధంగా, ఒక ప్రధానమంత్రిని సైతం అనే విధంగా అంత డేర్నెస్ ఎట్లా వస్తుంది? అంటే ఈ ప్రభుత్వాలు అసలు చేతగావా, అసలు అరెస్టులు చేయలేవా ఇటువంటి వ్యక్తులు అనేది నా క్వశ్చన్.
ఇప్పుడు సోషల్ మీడియాని లేదా వాక్ స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేసుకొని, సోషల్ మీడియా ఉంది కదా, నేను అమెరికాలో ఉన్నాను కదా, నన్ను ఇట్టారో పిక్కోండి అన్న ధోరణిలో ఇష్టం వచ్చిన రీతిగా, ఏమంటే వాక్ స్వాతంత్రం, వాక్ స్వాతంత్రం ఆర్టికల్ నైన్టీన్ అనేది నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి లేదు.
ఓకే, అంటే right to freedom of expression,
అది నీ ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది, ఎవడి మీద పడితే అది, అది యూటిలైజ్ చేసుకోవటానికి లేదు. అది అపార్థం చేసుకొని ఆ విధంగా వీళ్ళు మితిమీరి ప్రవర్తిస్తున్నారు. Number one. Number two, social మీడియాలో ఒక కంట్రోలింగ్ ప్లాట్ఫామ్ లేదు. ప్రింట్ మీడియాకు ఉన్నట్టుగా సోషల్ మీడియాకి ఆ ప్లాట్ఫామ్ లేదు. లేకపోవటం వల్ల అదుపు తప్పి ఎవడు ఇష్టం వచ్చింది వాడు వీడియోలు చేస్తున్నాడు, ఎవడు అభిప్రాయాన్ని వాడు జనం మీద రుద్దేస్తున్నాడు. అందులో ఎక్కువ తప్పుడు సమాచారం వెళ్తుంది. దానివల్ల వాళ్ళకి క్రెడిబిలిటీ ఎలాగుండదు, అది వేరే విషయం. ప్రజలు కొంతమంది నిజమేనని నమ్మే పరిస్థితి ఏర్పడుతుంది, దౌర్భాగ్యమైన పరిస్థితి.
they will enjoy by that time.
కానీ న్యాయ వ్యవస్థలు కూడా దీని మీద ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితికి ఏర్పడే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు మీరు ప్రస్తావించారు పంచి ప్రభాకర్ అనే ఒక వ్యక్తి అమెరికాలో ఉన్నాను కాబట్టి నన్ను ఎవడు అరెస్ట్ చేయలేడు అని విచ్చలవిడిగా మాట్లాడుతున్న సందర్భం.
ఓపెన్ స్టేట్మెంట్ నిన్న మొన్న కూడా ఇచ్చారు సార్. ఏమన్నాడంటే, నేను నాకు సెవరల్ కాంటాక్ట్స్ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం వాళ్ళతో కాంటాక్ట్స్ ఉన్నాయి, మీ పార్టీ అయినటువంటి టీడీపీ వాళ్ళతో కూడా నాకు కాంటాక్ట్లు ఉన్నాయి, నేను ఎక్కడైనా సరే నేను ఇండియాకి వస్తాను, ఎట్ట వస్తానో అంత సైలెంట్గా నేను వెనక్కి వెళ్ళిపోగలుగుతాను, నా రేంజ్ వేరే అని చెప్పి ఆయన అంత ధైర్యంగా చెప్తున్నాడు.
ఆయనకి ఇన్ఫ్లుయెన్స్ ఉందో లేదో మనకి తెలియదు, దాని విషయం నేను వ్యాఖ్యానించట్లా.
ఓకే,
ఆయన ఏ స్థాయో మనకు తెలియదు, ఆయన జగన్ రెడ్డి గారికి చుట్టమా లేకపోతే ఏందా అనేది నాకు తెలియదు. సో ఆ విషయాలను పక్కన పెట్టి సబ్జెక్ట్ వైజ్ మాత్రం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఈ పంచ్ ప్రభాకర్ ఆ మాట అన్నాడు. ఇంతకుముందు మీరు మీరే చెప్పారు, భాస్కర్ రెడ్డి అని ఒక అతను ఇట్లానే ఉంటే ఇండియాకు వచ్చినప్పుడు అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు కదా. సో ఇతను ఇండియాలో లేడు కాబట్టి ఆ పరిస్థితి రాలే. సో ఇప్పుడు మీ క్వశ్చన్ ఏంటంటే ఇండియాలో లేడు కదా, మరి జీవితాంతం ఇట్లానే విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ కూర్చుంటే ప్రభుత్వాలు ఏం చేయలేవా?
ఉదాసీనత వచ్చేస్తారు కదా సార్. ఆయన అంటున్నాడు ఒక్కటి సార్, నేను శాంపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, really sorry to interrupt you, నాకు యాభై బాధ యాభై డౌట్లు ఉన్నాయి వాస్తవంగా. బట్ మన కామెంటర్స్ ఏమని పెడుతున్నారంటే, అయ్యా లీడింగ్ లాయరు సార్ ముందు నీ కుప్పి గంతులేందని కూడా అన్నారు. అంటే దాన్ని ఏ విధంగా తీసుకోవాలో రకరకాల డౌట్లు ఉన్నాయి, అందుకు మీతో చర్చ చేస్తున్నాను. నేనేమంటున్నానంటే గతంలో చేబ్రోలు కిరణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి అలియాస్ కామన్ మ్యాన్ కిరణ్గా ప్రసిద్ధిగాంచాడు. ఇటువంటి పంచ్ ప్రభాకర్ లాంటి వాళ్ళు అనేటువంటి వ్యాఖ్యలు తట్టుకోలేక ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి పేరు మీద దుర్భాషలు అన్నాడు అనమాట. ఈ టీడీపీ ప్రభుత్వంలో ఉన్నది కాబట్టి ఇమ్మీడియట్గా అతన్ని పార్టీని సస్పెండ్ చేయడము, పా అరెస్ట్ చేసేశారు చేబ్రోలు కిరణ్ కుమార్ని. అదే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో సీఎంగా ఉన్నారు కదా, ఈ మధ్య ఆయన అంటున్నాడు ఏడు సముద్రాల ఆవతలున్నా సప్త సముద్రాల ఆవతలున్నా నేను ఈడ్చుకొస్తాను, అరెస్ట్ చేస్తాను అన్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అదే శక్తి గతంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి అప్పట్లో బాబు గారి సతీమణి గురించి అన్ని మాటలు అంటా ఉంటే ఎక్కడ ఖండించలా, అరెస్ట్ చేసేదానికి జగన్మోహన్ రెడ్డి గారు పూనుకోలా. అంటే ఆయన కూడా అంత సమర్థత లేదా ఆ రోజున?
అయితే ఇప్పుడు అంటే రకరకాల సంఘటనలు ఈ మధ్యకాలంలో జరుగుతున్నాయి. విచ్చల విడిన విచ్చల వీడి ఈ సోషల్ మీడియాని యూటిలైజ్ చేసుకుంటున్నారు కదా.
Yes sir.
అయితే దీనికి ప్రొసీజర్ ప్రకారం సబ్జెక్ట్ మాట్లాడుకుంటే ఇప్పుడు ఈ పర్టికులర్ సదరు వ్యక్తి మీద ఒక కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి under section two ninety four, section four ninety nine, section five hundred అంటే డిఫామేషన్ సెక్షన్ ఒకటి, I T section section sixty six sixty seven ప్రకారంగా ఈ సెక్షన్స్ అట్రాక్ట్ చేస్తూ ఈ పర్టికులర్ వ్యక్తి మీద ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత ఈ కేసుని సెంట్రల్ దర్యాప్తు సంస్థలు లేదా సి సిఐడి లాంటి దానికి ట్రాన్స్ఫర్ చేయాలి with with supporting documents.
Okay
తర్వాత ఏమవుద్దంటే వీళ్ళు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అవుతుంది, ఎన్బిడబ్ల్యూ అంటారు ఈ పర్టికులర్ వ్యక్తి మీద.
okay
అయితే అతను ఇక్కడ లేడు, అది వేరే విషయం, నేను ప్రొసీజర్ చెప్తున్నా.
yes sir yes
తర్వాత ఏమవుద్దంటే ఈ మ్యాటర్ని వీళ్ళు మినిస్ట్రీస్ ఆఫ్ హోమ్ అఫైర్స్ అనే దానికి ఎక్కడైతే అమెరికాలో ఉన్నదో దానికి రిఫర్ చేస్తారు. ఏది సిబిఐ కానీ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కానీ central దర్యాప్తు సంస్థలు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ అనే సంస్థకి, అమెరికాలో ఉన్న సంస్థకి వీళ్ళు టేకప్ చేస్తారు
okay ఓకే అంటే అది ఎఫ్బిఐ అంటారు, అది దానిది ఏముంది సార్?
ఎఫ్బిఐ ద్వారా. అప్పుడు ఏమవుద్దంటే వీళ్ళు F B I blue notice, red notice, red corner notice అంటారు, అది ఇష్యూ చేస్తారు.
ఓకే
ఇష్యూ చేయటం వల్ల దానివల్ల ఏమవుద్దంటే అరెస్ట్ చేసి ఎక్స్ట్రాడేషన్కి అందజేయమని అమెరికా అధికారులు ఎఫ్బిఐ అధికారులను కోరతారు. ఇది ప్రాసెస్. ట్వంటీ ట్వంటీ వన్లో సిబిఐ వాళ్ళు ఈ ప్రక్రియ ఒకసారి చేశారు ఒక కేసు విషయంలో, ఒక కేసులా ఉంది. అంటే మనకు కావాల్సింది first ministry of home affairs M H A అంటారు. దాని ద్వారా సెంట్రల్ దర్యాప్తు సంస్థలు అమెరికాలో వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకోవాలి.
డ్యూయల్ క్రిమినాలిటీ అని ఒక చట్టం ఉంది అమెరికా వర్సెస్ భా మన ఇండియాకి.
Okay
ఇటువంటి క్రిమినల్స్ ఆ దేశంలో కాదు ఏ దేశంలో ఉన్నా కూడా చట్టాల ప్రకారం వాళ్ళని అరెస్ట్ చేయవచ్చు. ఎందుకంటే ఇదేం చెప్తుందంటే వాళ్ళ సెక్షన్ మనం మాట్లాడితే యుఎస్ ఎయిట్ సెవెంటీ ఫైవ్ వాళ్ళ సెక్షన్ ప్రకారంగా వీళ్ళు టేకప్ చేసినప్పుడు అక్కడి నుంచి వాళ్ళు కూడా ఇనిషియేట్ చేస్తారు అప్రాప్రియేట్ ప్రొసీడింగ్స్. దానివల్ల అప్పుడు అతన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే దీనికి ప్రాసెస్ అనేది చాలా పెద్ద ఎత్తున డిలే అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది వేరే దేశం వాళ్ళ విచారణ సంస్థలతో ముడిపడినటువంటి అంశం. అంతే తప్ప ఇండియన్ దర్యాప్తు సంస్థలు డైరెక్ట్గా వెళ్ళి అమెరికాకి వెళ్ళి ఈ సదరు వ్యక్తిని అరెస్టు చేసి అదుపులోకి తీసుకొని తీసుకొచ్చి విచారణ చేయటం అనేది స్ట్రైట్ అవే సాధ్యం కాదు.
okay okay
There is a procedural process ఉంది. ఆ ప్రాసెస్ ప్రకారంగా ఈ సెంట్రల్ దర్యాప్తు సంస్థలు మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్ వాళ్ళకి రిప్రజెంటేషన్ చేయాలా, టేకప్ చేయాలా, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావాలా, తీసు వాళ్ళ అప్రూవల్ తోటి తీసుకొచ్చిన తర్వాత అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయొచ్చు.
okay
ఈ ప్రాసెస్ అంతా కూడా లెందీ ప్రాసెస్ కాబట్టి కొంత టైం పట్టే అవకాశం ఉంది, ఇన్స్టెంట్గా కాదు. ఈ సక్సెస్ రేటు కూడా ఈ ప్రాసెస్లో ఏంటంటే కొద్దిగా మనం ఊహించినట్టుగా ఇండియాలో ఉన్న మనిషిని అరెస్ట్ చేసినంత ఈజీ ఉండదు, కొద్దిగా డిఫికల్టీ ఉంటుంది, కొంత ప్రాసెస్ డిలే ఉంటుంది, అండ్ not so easy.
okay okay
అందుకని వీళ్ళు కొద్దిగా విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఓకే సార్, అయితే ఈ మనిషి వ్యవహారంలో ఆల్రెడీ ప్రాసెస్ రన్నింగ్లో ఉందా? ఆల్రెడీ జరుగుతుంది సార్?
ఇంతవరకు ఆయన మీద ఇక్కడ ఎఫ్ఐఆర్ బుక్ అవ్వలేదు అవ్వలేదు ఈ వాదోపవాదాలు జరుగుతున్నాయి కానీ అవ్వలేదు.
Okay okay
అదే ఇంతకు ముందు వేరే కంట్రీలో ఉండి మన దేశానికి వచ్చి ఇట్లా మాట్లాడిన అతను భాస్కర్ రెడ్డి అని అతను అదుపులోకి తీసుకున్నారు. అతని మీద ఆల్రెడీ ఉంది case, book అయ్యి ఉంది.
okay okay
so ఇప్పుడు ఇతను కూడా కేసు బుక్ అయి ఉంటే ఒకటే ఆప్షన్ వన్, ఆయన ఎప్పుడైనా ఇండియాకు వచ్చినప్పుడు అదుపులోకి తీసుకుంటారు, that is for sure.
okay
రెండోది, వీళ్ళు సెంట్రల్ దర్యాప్తు సంస్థలు అమెరికా వాళ్ళతో కోఆర్డినేట్ చేసి తీసుకొని రావాల్సి ఉంటుంది, which is a very lengthy process.
okay sir, ఇది కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు మూడు నుంచి నాలుగు నెలల తర్వాత దాదాపు ఏడు వందల నలభై పైచిలకు సోషల్ మీడియా కీచకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసులు ఇష్యూ చేయడం, ఏదో ఫార్టీ వన్ ఏ నోటీస్ అంట, ఆ పిలిచి విచారణ చేయడం, కొంతమందిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అసలు అంటే ఆ ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇవ్వడం కానీ ఈ విచారణ ఏ దశలో ఉంది సార్? అంటే వాళ్ళు ఎన్ని రోజులు జైల్లో ఉండే అవకాశం ఉంది ఈ సోషల్ మీడియా కీచకులు?
అంటే ఇటువంటి కేసెస్లో ముందు నోటీస్ ఎందుకు ఇస్తారంటే, ఫస్ట్ ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో, అంటే నింద ఆరోపణలు ఎదుర్కొంటున్నారో అది ఆ కేసును బట్టి వాళ్ళకు ఒక ఇన్ఫర్మేషన్ నోటీస్ సర్వ్ చేస్తారు.
ఓకే
నీ మీద సో అండ్ సో సెక్షన్స్ ప్రకారం ఇది ఉంది, ఈ అలిగేషన్ ఉంది, అక్యూజ్డ్ అని చెప్పి తీసుకుంటారు.
ఓకే
ఫస్ట్ ప్రాథమికంగా విచారణ చేస్తారు. చేసిన తర్వాత జడ్జి గారి దగ్గర ప్రజెంట్ చేస్తారు. ఇదంతా మళ్ళీ రిమాండ్ ఇవన్నీ ఉంటాయి. ఈ ప్రాసెస్ అంతా కొంత డిలే అవుతుంది. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మనకి ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియాలో అరెస్ట్ అయిన వాళ్ళంతా కూడా ప్రాథమిక విచారణ పూర్తయింది.
ఓకే సార్, అయితే గతంలో ఇదే సోషల్ మీడియా వేదికగా ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఉండి ఎమ్మెల్యే త్రిబుల్ ఆర్ గారు కావచ్చు, లేకుండా ఆ రోజు మీడియా స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన ఏదైతే తప్పులు చేస్తూ ఉన్నాడో ఓపెన్గా ఎదుర్కొన్నటువంటి టీవీ ఫైవ్ మూర్తి గారు కావచ్చు, వాళ్ళపైన దేశద్రోహం కేసులు పెట్టారు ఆ రోజున. అంటే ఆ మాదిరి పెట్టచ్చా సార్? అంటే వాక్ స్వాతంత్రం ఉంది, ఎవరు పడితే వాడు వాడుకుంటున్నారు కదా అని మీరు అన్నారు. అయితే దేశద్రోహం కేసులు ఏ విధంగా ఇంప్లికేట్ అయ్యాయి?
అంటే భారతదేశంలో దేశద్రోహం కేసులు పెట్టినవి లేదా ఈ దేశద్రోహం పేరుతో కేసులు అనేది వేళ్ల మీద లెక్క పెట్టగలిగిన వెరీ ఫ్యూ ఉంటాయి. అందులో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు ప్రస్తావించినటువంటి రెండు కేసులు వెలుగులోకి వచ్చినాయి. ఇప్పుడు అది చాలా పెద్ద నేరారోపణ ఉంటే తప్ప దేశద్రోహం కేసులు అనేది పెట్టరు. సో అట్లా పెట్టవలసి వస్తే ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదవి అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళు చేస్తున్న అక్రమాలు అన్యాయాలకి ఎంతోమంది మీద దేశద్రోహం కేసులు పెట్టవచ్చు. కానీ అవన్నీ నిలబడవు. పెట్టడం అయితే పెడతారు కానీ కోర్టులో నిలబడే అవకాశం లేదు. సో అనవసరంగా అతన్ని భయపెట్టడానికో ఇబ్బంది పెట్టడానికో ఇటువంటి కేసులు నమోదు చేస్తున్నారు తప్ప అవి కోర్టులో మాత్రం నిలబడే అవకాశం తక్కువ ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు ఒక్క విషయం కన్క్లూడ్ చేయండి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో నిన్నో ఈరోజు ఆయనకి రిమాండ్ ఎక్స్టెండ్ చేస్తా ఆ కోర్టు వారు అయితే డిసిషన్ తీసుకోవడం జరిగింది, ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అయితే అంటే తొంభై రోజులు పై చిలుకుగా జైల్లో ఉంటే ఆటోమేటిక్గా బెయిల్ వస్తుందా?
అంటే నైంటీ డేస్ అనేది ఏంటంటే అది డిఫాల్ట్ బెయిల్ అంటారు. నైంటీ డేస్ పూర్తి చేసుకుంటే డి డి డిఫాల్ట్ బెయిల్కి వీళ్ళు అప్లై చేస్తారు.
అంటే ఆర్థికంగా తప్పు చేసినా బెయిల్ వస్తుందా?
ఛార్జ్ sheet pending ఉంటే, విచారణ ఇంకా పూర్తి కాకపోతే ఇతనికి బెయిల్ ఇచ్చే అవకాశం లేదు అని దర్యాప్తు సంస్థలు మెమో పిటిషన్ దాఖలు చేస్తే మళ్ళీ రిటైన్ చేస్తారు.
Okay okay
ఇవ్వాలి ఖచ్చితంగా అని లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ మన లిక్కర్ scam కేసులో కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్పన్ విషయంలో వాళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చారు.
yes sir. Chevireddy okay
కానీ ఇప్పుడు పిటిషన్ వేశారు వీళ్ళు దర్యాప్తు సంస్థలు, లేదు లేదు దర్యాప్తు జరుగుతూ ఉంది, ఛార్జ్షీట్ ఇంకా వేశాము కాబట్టి బెయిల్ క్యాన్సిల్ చేసి వాళ్ళని రిమాండ్లోకి తీసుకోమని court accept చేసింది.
okay
ఇప్పుడు వాళ్ళని ఈ నెల ట్వంటీ సిక్స్త్లోపు మళ్ళీ రిమాండ్లోకి రమ్మని ఆదేశాలు ఇచ్చింది ఇచ్చింది so అది నీ నీ ఇష్టం వచ్చినట్టు అయిపోయింది కదా నేను వెళ్ళిపోతా అంటే కుదరదు, అట్లా డెసిషన్ తీసుకోవటానికి లేదు.
okay ఓకే సార్, ఇది ఏడేళ్ళు జైలు శిక్ష పడింది ఎవరికి? గాలి జనార్దన్ రెడ్డి గారికి. పట్టుమన్న ఏడు రోజులు కూడా జైల్లో లేడు. అది ఏ విధంగా జరుగుతుంది సార్? అది
అంటే ఈ case first gravity of the case, రెండోది ఈ దర్యాప్తు చేస్తున్న సంస్థలు అంటే స్ట్రాంగ్గా డాక్యుమెంటరీ సపోర్టింగ్ ఎవిడెన్సెస్ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయకపోతే అప్పుడు న్యాయస్థానం అనేది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
కోర్టులో ఆల్రెడీ తీర్పు ఇచ్చేసినాయి కదా సార్. ఆయన అర ఆయన
ఇచ్చిన తర్వాత కూడా సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ అంటే ఇతనికి బెయిల్ ఇవ్వటం వల్ల సాక్షుల్ని ప్రభావితం చేయడు, ఇతను విదేశాలు తప్పించుకొని పారిపోడు, ఆ ఇబ్బంది లేదు అని కోర్టు వారు భావిస్తే అప్పుడు అతనికి ఈ బెయిల్ మంజూరు చేసే అవకాశం ఉంటుంది. అంటే ఇది ఏ దేని మీద డిపెండ్ అవుతుందంటే ఈ దర్యాప్తు చేస్తున్నటువంటి సంస్థలు ఇచ్చిన డేటా మీద బేస్ అయి ఉంటుంది.
సార్, అయితే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో దస్తగిరి అనేటువంటి ఒక వ్యక్తి బయట ఉన్నాడు. ఆయన క్లారిటీగా చెప్తున్నాడు, నేను చంపిన వాళ్ళు నేను కూడా ప్రథముడిని, నేనే చంపేసినాను అని కూడా చెప్తున్నాడు. అయితే ఈ కోర్టుల వారు ఎందుకు ఆయన జైల్లో పెట్టలేదు? చంపినటువంటి వ్యక్తి కదా దస్తగిరి.
కాదు, ఇక్కడ దస్తగిరి వివేక బాబాయ్ హత్య కేసులో ఏ ఫోర్ అక్యూజ్డ్ ఫోర్, ఆయన అప్రూవర్గా మారారు.
ఓకే సార్, అంటే నేను నేనేమన్నా రాంగ్ చెప్తున్నాను నాకే తెలియట్లేదు. అంటే చంపినాను అని కోర్టు వారికి తెలుసు కదా, అంటే చెప్పినాడు కదా నేను ఓపెన్గా.
అవును, కానీ ఏం జరిగిందో అందులో నన్ను నేను ఇన్వాల్వ్ అయ్యాను.
ఓకే
కాకపోతే అందులో ఏం జరిగింది, ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది, ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరు ప్రోత్సహించారు, ఎవరు సపోర్ట్ చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది డీటెయిల్స్ అన్నీ న్యాయస్థానానికి నేను సహకరిస్తాను, డీటెయిల్స్ అన్నీ నేను చెప్తాను, అప్రూవర్గా మారుతాను అని పిటిషన్ వేసుకుంటే అప్పుడు వీళ్ళకి బెయిల్ ఇస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు లేటెస్ట్ ఈరోజు వచ్చిన సమాచారం, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ కొన్ని కేసుల్లో కొంతమంది అప్రూవల్గా మారుతున్నారని సమాచారం వచ్చింది.
ఓకే
ఫర్ ఎగ్జాంపుల్ అప్పట్లో బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా చేసినటువంటి వాసుదేవరెడ్డి, ఆయన కింద పనిచేసినటువంటి సత్యప్రసాద్.
వాసుదేవరెడ్డి
సో ఈరోజు లేటెస్ట్ న్యూస్ ఏమొస్తుందంటే మేము అప్రూవల్గా మారుతాం, మాకు బెయిల్ ఇవ్వండి అని వాళ్ళు పిటిషన్ వేశారు. అది కొన్ని అది డిఫరెంట్ సందర్భం. సో దాన్ని బట్టి కొన్ని కన్సిడరేషన్స్ ఉన్నాయి కోర్టుకి.
అద్భుతంగా విశ్లేషణ చేశారు, మాకున్న డౌట్లన్నీ పటాపంచలు చేశారు. ధన్యవాదాలు సార్.
Thank you.